మోడీతో రేవంత్ కలవడం ఖాయం. ఏమో అవసరాల కోసం పోయి కలుస్తాడు. ఇక కలుసుడు అంటే ఇక ఈయన ఉద్దేశం ఏందో, నువ్వే పోయి కలవరాదు మరి. ఊకే దాచుకున్నాడు ఎందుకు? నిన్ను ఎవడన్నా ఆపుతున్నాడా? ఏమన్నా తాళతో కట్టేసిరా? పో, నీ పార్టీని విలీనం చేయి, నువ్వు విలీనం చేయి, ఇక ఆయన నువ్వు ఇద్దరు కలిసి సేమ్ ఒకటి తిరిగి బట్టలు వేసుకొని తిరుగుర్రి. నిన్ను ఎవడన్నా వద్దంటుండా? నిన్ను ఎవడన్నా ఆపుతుండా? ఆయనతో ఈయన కలవడం ఖాయం. ఓరితో కలిస్తే నీకేం నొప్పి లేస్తుంది? తెలంగాణకు ఏమేం కావాలనో పోతాడు. ఆయన దేశ ప్రధాని, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఈయన బాధ్యత ప్రకారం పోతాడు, పోయి అడిగి తీసుకొని వస్తుంటాడు. కలవడం ఖాయం. నువ్వు పోయి కలువు, ఓడొద్దంటుండే నిన్ను మరి. ఇద్దరి మధ్య లోపాయకారి ఒప్పందం, నువ్వు కూడా పోయి ఒప్పందం చేసుకో ఉంటే లోపాయకారి ఒప్పందం. ఉత్త బట్టగాల్చి ఏం లేదు, ఉత్తగా టైంపాస్ ముచ్చట్లు ఇది. ప్రధాని ఏపీ సీఎం ఆదేశాల మేరకే గోదావరి నీళ్లు కిందికి పంపే కుట్ర. ప్రధాని ఏపీ సీఎం ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డికి చెప్తే ఇక కిందికి పంపుతాడు. ఆయనకు తెలంగాణ మొత్తం ఎడారైపోవాలని రేవంత్ రెడ్డికి ఉంటుంది. ఈయన ముచ్చట చెప్తాడు. ఆయన రేవంత్ రెడ్డి తెలంగాణ ఆయన కాదు, మళ్ళీ ఆయన నమ్మి ఎందుకు ఓట్లేసారు జనాలు, ఇవన్నీ ఉత్తగా మాట్లాడతారు. ఆయన ఆల్రెడీ విజన్ ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి ముందే చెప్తుండు, చరిత్రలో నిలిచిపోవాలి, ఏ ఒక్క సుక్క నీళ్లు కూడా మాకెంత దక్కాలో మా వాట అంత దక్కాలి, అవి తేలిన తర్వాతనే మిగతా ప్రాజెక్టులు అని చెప్పినాక కూడా ఇటువంటి. అందుకే కాళేశ్వరం ప్రాజెక్టులు రిపేర్ చేయటం లేదు. కాళేశ్వరం అవసరమే లేదు. ఇక నువ్వు కట్టిన తిక్క అది కాళేశ్వరము అవసరమే లేదు. మేడిగడ్డ లేకుండా ఎవర్ గ్రీన్ ఎల్లంపల్లితోని పని నడుస్తున్నది. నీ 1,50,000 కోట్లు మింగిరు మింగిరు సైలెంట్గా ఉండుర్రి. మీ బాధ అంతా ఏంటంటే 1,50,000 కోట్ల మింగిరు, మా కాళేశ్వరం వాడితే మాకేమైనా పేరు వస్తుందేమన్నా. ఈ ఆ మేడిగడ్డ వాడకుంటే ఎల్లంపల్లితోనే పని సాఫీగా సాగిపోతుంది. ఇంకెందుకు ఇంకా నీ కాళేశ్వరం ఎందుకు? ఆ మేడిగడ్డ అవసరం లేకుండానే ఎల్లంపల్లితోని ఎవర్ గ్రీన్ మంచిగా సాఫీగా నడుస్తున్నది చాలు. ఇప్పుడు ఏంటంటే మీకు కాళేశ్వరం కట్టినా దాని పనికి రాకుండా పోయిందంటే అది మీకు పనికి వచ్చే విధంగా కట్టుకురు, వీళ్ళకి పనికి వచ్చే విధంగా కట్టుకొని బాధపడుతుంది. దాన్ని వాడు, దాన్ని వాడు, దాన్ని వాడు, దాని అవసరమే లేదని పక్కకు పెట్టిర్రు. దాని అవసరం లేకుండా ఎల్లంపల్లితోనే మంచిగా సఫిషియెంట్గా నీళ్ళు వదులుతున్నారు, పారిస్తున్నారు. ఇంకేం కావాలి? అమృత్ హెచ్సియు భూముల స్కామ్లపై చర్యలేవి? హెచ్సియు భూములలో స్కామ్ల బయటికి తీస్తే మొత్తం మీరే బయటపడతారు. ఉన్నాయే మీయే, మీ వాళ్ళే చుట్టూన్నాయి. ఆ భూములను కబ్జా పెట్టిందే మీ వాళ్ళు. ఎంత గతంలో ఎన్నడూ కూడా కబ్జా కాలే, కానీ ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడ్డాక వీళ్ళ పార్టీ అధికారంలోకి రాగానే మొత్తం కబ్జాలు చేసి పడింది ఎక్కడికక్కడ.